Hi friends, welcome back to our channel Ismart Uma talks. కుంభరాశి వాళ్ళకి ఈ నవంబర్ నెల నుంచి రాజయోగం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ నవంబర్ నెల 15వ తారీఖు నుంచి, అంటే ఈ సంవత్సరం నవంబర్ 2024వ సంవత్సరంలో నవంబర్ నెల 15వ తారీఖు అంటే శుక్రవారం నుంచి స్టార్ట్ అవబోతుందన్నమాట. వీళ్ళకి ఈ నవంబర్ 15వ తారీఖు నుంచి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది అని చెప్పుకోవటంలో ఎటువంటి అనుమానం కానీ ఎటువంటి సందేహం కానీ అస్సలు లేదు. వీళ్ళకి అప్పటి నుంచి మంచిగా జీవితంలో శుభవార్తలు వింటము, అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కలగటము, ఇంకా ఎవరికైతే అప్పుల సమస్యలు అలాంటివి ఉంటాయి అలాంటివన్నీ కూడా తీరిపోయి వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉండటము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఖచ్చితంగా వింటారు, అలాగే జరుగుతాయి కూడా. కుంభరాశి వాళ్ళు ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమైద్ది. లేదంటే మీకు సరిగ్గా అర్థం కాక సందేహాలు అనేవి మిగిలిపోతాయి. కుంభరాశి వాళ్ళది వచ్చేటప్పటికి రాశి పరంగా 11వ రాశి. కుంభరాశి వాళ్ళు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళల్లో స్త్రీలు ఆడవాళ్ళు వచ్చేటప్పటికి పెద్ద పెద్ద కళ్ళతోటి, అలాగే చక్కగా పొడవైనటువంటి జుట్టుతో, సన్నగా నాజూకుగా తెల్లగా చక్కగా చూడంగానే ఆకర్షణీయంగా చక్కగా ఉన్నారమ్మా అనిపించుకునేటట్లుగా ఉంటారన్నమాట. కుంభరాశి స్త్రీలు చాలా అందగాళ్ళని చెప్పుకోవచ్చు. అలాగే పురుషులు కూడా మంచి హెయిర్ స్టైల్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. అంటే వీళ్ళని చూడంగానే ఎవరైనా సరే పడిపోవాల్సిందే, అంత చక్కగా ఉంటారు. స్త్రీలైనా పురుషులైనా అందంలో వీళ్ళకి సాటి ఎవ్వరూ ఉండరు. అలాగే కుంభరాశి వాళ్ళకి ఏంటంటే మిగిలిన అన్ని రాసులతో పోలిస్తే కుంభరాశి వాళ్ళల్లో వచ్చేటప్పటికి ఓర్పు సహనము చాలా ఎక్కువ. అంటే వీళ్ళు ఎవరితోనైనా సరే చాలా పద్ధతిగా ఉంటారు. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే బాధలు అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి అని చెప్పుకోవాలి. వాళ్ళు ఆ బాధలు పడటం వలన, ఆ బాధల వల్ల జీవితంలో ఏంటంటే వాళ్ళకి అవి అనుభవాలుగా మారి వాళ్ళ జీవితంలో ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎలా చేయాలి, ఏది చేస్తే ఏది కరెక్ట్ అనేటటువంటి ఒక క్లారిటీ అనేది వాళ్ళకు వచ్చేసి ఉంటుంది. ఆ బాధలను కూడా ఏంటంటే ఇక చిరునవ్వుతో చిరునవ్వుతో వాటిని స్వీకరించి వాటిని ఈజీగా సాల్వ్ చేసుకోవటానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఓర్పు విషయంలో వీళ్ళకి సాటి అనేది ఎవ్వరూ ఉండరు. కానీ వీళ్ళకి మాత్రం కోపం వస్తే మాత్రం ఒక యుద్ధం వచ్చినట్లే, ఒక ప్రళయం వచ్చినట్లే, ఒక తుఫాన్ వచ్చినట్లేనమాట. అంత ఫైర్ అయిపోతారు. ఎంత నిదానంగా అసలు వీళ్ళు ఎంత మంచి వాళ్ళమ్మా అని చెప్పి అనుకుంటారో, వీళ్ళకి కోపం వస్తే వీళ్ళలో ఇంకొక మనిషి కనిపిస్తారనమాట. అంటే ఎదుటి వాళ్ళకే వణుకు పుట్టించే అంత కోపము. ఎందుకంటే వీళ్ళ మనస్తత్వం అనేది చాలా కరెక్ట్గా ఉంటుంది. వీళ్ళు అబద్ధం ఆడరు. వీళ్ళు ఎదుటి వాళ్ళతో ఎంత కరెక్ట్గా ఉంటారో వీళ్ళు కూడా వీళ్ళతో కూడా ఎదుటి వాళ్ళు కూడా అంతే కరెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. కానీ వీళ్ళని ఎవరైతే వీళ్ళని మోసం చేయాలని చూస్తారో వీళ్ళకి ఏంటంటే ఎదుటి వాళ్ళ మనస్తత్వాలను చదివేటటువంటి శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళని చూసి వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అనేది వీళ్ళు పట్టేయగలుగుతారు. అలా వీళ్ళకి కోపం తెప్పించేటట్లుగా చేసినా, ఏదన్నా ఇబ్బంది పెట్టినా వాళ్ళు ఎంతలా వాళ్ళైనా సరే, వాళ్ళు ఎంత కోటేశ్వరులైనా, ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే I don't care అన్నట్లుగా అస్సలు లెక్క చేయరు. ఏంట్రా నువ్వు ఎవడవైతే నాకేంటి అనేటటువంటి ఒక టైప్లోనే మాట్లాడతారు, కానీ ఎక్కడా కూడా తగ్గరు. కాబట్టి కుంభరాశి వాళ్ళతో మంచితనాన్ని అలుసుగా తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అవతల వాళ్ళు. అలాగే కుంభరాశి వాళ్ళకి అంటే దానం చేసేటటువంటి గుణం చాలా ఎక్కువ. వాళ్ళకి జాలి మనస్తత్వం ఎక్కువ. వాళ్ళ ఎదురుగా వచ్చి ఎవరన్నా బాధల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, వాళ్ళ దగ్గర ఎంత లేని స్థితిలో ఉన్నా సరే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఒక 10 రూపాయలు ఉంటే ఒక్క రూపాయి అయినా సరే అవతల వాళ్ళకి దానం చేస్తారు, సహాయం చేస్తారు. వీళ్ళకి జాలి మనస్తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఎప్పుడు దైవానుగ్రహం కూడా ఉంటుంది అనమాట. వీళ్ళకి కలిసి వచ్చిద్ది. అట్లా అందరి మంచిని కోరుకుంటారు కాబట్టి వీళ్ళకి ఎప్పుడూ కూడా కలుసుబాటుగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎంత పరిస్థితుల్లో ఎంత అంటే భయంకరమైనటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి వస్తాయి. అంటే అస్సలు చేతిలో డబ్బులు లేకపోవటము, ఒక్కొక్కసారి చాలా ఎంతమంది బంధువులు ఉన్నా కూడా ఎవ్వరు రూపాయితో రూపాయి సహాయం చేయకుండా అలాంటి కఠినమైనటువంటి గడ్డు పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి ఏంటంటే ఏదో ఒక రూపంగా ఒక రూపాయి వీళ్ళకి అందటము, ఎవరో ఒకరు సహాయం చేయటము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టము. కాబట్టి వీళ్ళు డబ్బున్నప్పుడు చక్కగా బంగారం కొనుక్కొని వాళ్ళు సేవ్ చేసుకుంటే ఏంటంటే బంగారం అనేది భవిష్యత్తులో మనకు రేటు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అది ఒక మంచి సేవింగ్స్గా పనికొస్తుంది. అది మీకు ఫ్యూచర్లో మీ పిల్లలకు కానీ మీకు కానీ ఎప్పుడైనా సరే చక్కగా ఉపయోగపడిద్ది. అలాగే వీళ్ళకేంటంటే కష్టపడేటటువంటి మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో వీళ్ళకి ఏదైనా సరే అంత ఈజీగా రాదు. వీళ్ళు కష్టపడి సాధించుకున్నదే ప్రతిదీ కూడా. కాబట్టి మీరు ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు చేయటం అనేది మంచిది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఏంటంటే చేతిలో ఒక రూపాయి ఉంటే అంటే ఎవరికన్నా ఏదన్నా సహాయం చేద్దామా, లేకపోతే ఎక్కడికన్నా సరదాగా వెళ్దామా, షికారుకు వెళ్దామా, లేకపోతే ఏదన్నా వస్తువులు ఇంట్లో పదే అంటే ఉన్న వస్తువులైనా సరే ఇంకా వేటినన్నా చూడంగానే ఏదన్నా కొనుక్కోవాలి, చెయ్యాలి అనేటటువంటి అనవసరం ఖర్చు అనమాట. అలాంటివి ఆ వస్తువు కొనాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే చూడంగానే అట్రాక్ట్ అయ్యి కొనేసేయాలి అని చెప్పేసి అట్లా అనుకుంటారు. అలా మీరు అనవసరం ఖర్చులు చేసుకోవటం వల్ల ఏంటంటే ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు ఆ మనసును కంట్రోల్ చేసుకోండి.
అవసరము అని అనుకున్న కాడే రూపాయి వాడండి. అంతేగాని ప్రతీది కావాలి అని అనుకుంటే ఏంటంటే మీరు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు అనేవి వస్తాయి. ఎందుకంటే అవసరానికి లేకుండా పోయేటటువంటి స్థితి అనేది వచ్చింది. కాబట్టి కుంభరాశి వాళ్ళు డబ్బు విషయంలో కొంచెం గట్టిగా ఉంటే మంచిది. అలాగే వీళ్ళకేంటంటే బంధువుల రూపంలో ఇట్లా వీళ్ళకి ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెడతా ఉంటారు. అంటే డబ్బు పరంగా అడగటము, వీళ్ళని పదే పదే మేము ఇబ్బందుల్లో ఉన్నాం, ఎందుకంటే వీళ్ళకి జాలి మనస్తత్వం ఉందని చెప్పేసేసి అర్థమయ్యి ఇట్లా మాకు అవసరం ఉంది, కొంచెం మీరు డబ్బు సహాయం చేయండి, మళ్ళీ మీకు వెంటనే ఇచ్చేస్తాము అది ఇది అని చెప్పేసేసి, అది బంధువులైనా ఫ్రెండ్స్ అయినా లేకపోతే ఎవరైనా సరే అలా డబ్బులు అడిగినప్పుడు ఏంటంటే వీళ్ళు ఆ జాలి మనస్తత్వంతో ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇచ్చినప్పుడు వీళ్ళకి 2-3 సార్లు వాళ్ళకి ఇబ్బంది కూడా పడి ఆ ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రాకుండా ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే డబ్బు అనేది ఇవ్వద్దు. మీకు డబ్బు అనేది ఉంటే మీ దగ్గర ఏదో ఒక రూపంలో సేవింగ్స్లో పెట్టుకోండి. అంటే ఒక బంగారం కొనుక్కోవటము, లేకపోతే ఇంకా ఎక్కువగా ఉంటే ఏదన్నా భూముల రూపంలో కానీ, పొలాల రూపంలో కానీ, స్థలాల రూపంలో కానీ ఇట్లాంటివి మీరు ఏదన్నా బిజినెస్ పరంగా కానీ ఇలాంటివి చేసుకుంటా ఉంటే ఆ రూపాయికి తోడు ఇంకో రూపాయి అనేది మీకు సేవ్ అయ్యి మీరు జీవితంలో మంచిగా సక్సెస్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు నమ్మి డబ్బులు ఇస్తే ఏంటంటే ఆ డబ్బులు మీకు వెనక్కి తిరిగి రాకపోగా మీకేంటంటే పగొచ్చి పడిద్ది. అదే అంటారు చూడండి, బిడ్డనిచ్చి పగ డబ్బిచ్చి పగ అని చెప్పేసేసి. అలా డబ్బిచ్చి మీరు పగ అనేది తెచ్చుకోవద్దు. వాళ్ళకేంటంటే గతంలో మోసపోయారు కాబట్టి వాళ్ళు అడిగిన వాళ్ళు ఏంటంటే అడుగుతూ ఉంటారు, ఏదో ఒకటి అవసరాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కానీ మీరు వాళ్ళతో ఏది సీరియస్గా మాట్లాడకుండా ఏది లేకుండా సింపుల్గా మా దగ్గర లేవు అని చెప్పేసేసి సైలెంట్గా వాళ్ళని అవాయిడ్ చేసేసేయండి. అలా 2-3 సార్లు మీరు అవాయిడ్ చేస్తే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి రెండోసారి అడగటానికి వాళ్ళు ఆలోచిస్తారనమాట. ఎందుకంటే ఇచ్చి బాధపడటం కన్నా ఒక మాట ఏదో అప్పుడైనా అనిపించుకోవాలి. ఇచ్చి పడే కన్నా ఇవ్వకుండా పడితే మనకు మనశ్శాంతి అన్నా ఉంటుంది. కాబట్టి అది మీరు అర్థం చేసుకోండి. అలాగే మీకేంటంటే వడ్డీ ఆశ చూపిస్తూ ఉంటారు. అంటే మీరు ఇస్తే నీకు వడ్డీ ఇస్తాము, 10 రూపాయలు వడ్డీ ఇస్తాము, లేకపోతే 5 రూపాయలు వడ్డీ ఇస్తాము అని చెప్పేసి వడ్డీల ఆశ చూపిస్తూ ఉంటారు. మీరు అత్యాశతో అంటే అది నిజమేలే అని చెప్పేసేసి నమ్మి వడ్డీ కోసం చూసుకొని మీరు ఆ డబ్బులు ఇచ్చారంటే మీకు అసలు కూడా వచ్చేటటువంటి అవకాశం అనేది అస్సలు ఉండదు. కాబట్టి మీరు ఆశకు పోయి వడ్డీలకు కూడా ఇవ్వద్దు. ఆ డబ్బును మీరు ఇట్లా నేను చెప్పినట్లుగా బంగారం రూపంలోనూ లేదా భూముల రూపంలో కానీ పొలాల రూపంలో కానీ సేవ్ చేసుకుంటే మీకు దాని మీద కూడా వడ్డీ వచ్చింది. ఈ సంవత్సరం మీరు 1 లక్ష రూపాయలు పెట్టి ఏదన్నా ఒక భూమి కొన్నారనుకోండి, 4 ఏళ్ల తర్వాత అది ఒక 10 లక్షలు అయింది. మరి అది మీకు వడ్డీ పెరిగినట్లేగా. మనకు మనుషులకి ఇస్తే నమ్మకాలు లేవు, కానీ మన ప్రాపర్టీస్ మీద మనకి ఎప్పుడైనా సరే డబ్బు అనేది అంతకంత అంతకంత రెట్టింపై చూపించిద్ది. కాబట్టి మీరు జనాన్ని నమ్మి అట్లా వడ్డీల కోసం ఆశపడి మాత్రం మీరు అసలు ఇబ్బంది పడొద్దు, అది మీరు గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని ఎప్పుడు కూడా వీళ్ళ చుట్టూతా ఉండి వీళ్ళకి లేనిపోని సలహాలు ఇచ్చి వీళ్ళకి చాలా మంచి చేస్తున్నట్లుగా మంచిగా సలహాలు ఇచ్చి అది చేసుకో, ఇది చేసుకో, ఇది చేసుకో, అది చేసుకో అని చెప్పేసేసి ఎప్పుడు చాలా నమ్మకంగా చెప్తూ ఉంటారు చుట్టూతా ఉండి. అలాంటి వాళ్ళని మీరు ఎప్పుడు కూడా నమ్మొద్దు. ఎందుకంటే మీలో ఒక చిన్న వీక్నెస్ పాయింట్ ఏంటంటే మీ నిర్ణయం మీద మీకన్నా ఎదుటి వాళ్ళు ఎవరన్నా ఏదన్నా చెప్తే ఆ మాటకు మీరు ఎక్కువగా విలువిస్తారు. అదొక్కటి మీలో మైనస్ పాయింట్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైనా సరే మీకు మీరు గౌరవం ఇచ్చుకోండి, మీ నిర్ణయానికి మీరు గౌరవం ఇచ్చుకోండి. అట్లా కాకుండా ఎవరో ఎదుటి వాళ్ళు చెప్పారని చెప్పేసేసి మీరు విని చేశారంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎందుకంటే మీకు మించినటువంటి గురువు ఎవరు ఉండరు. మీరు చిన్నప్పటి నుంచి ఏదైతే బాధలు పడ్డారో, ఏదైతే కష్టాలు చూశారో, డబ్బులు లేక ఎలాంటి ఇబ్బందులు అయితే పడ్డారో, జీవితంలో మీకు ఏమేమైతే జరిగినాయో అవి మీకు అనుభవాలు అనేవి ఒక పాఠాలుగా మారి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి ఏంటనేది మీ మైండ్ మీకు కరెక్ట్గా సలహా చెప్పిద్ది. మిమ్మల్ని మీరు మోసం చేసుకునేటటువంటి సలహా మీకు చెప్పదు. కానీ ఎదుటి వాళ్ళు ఏంటంటే మంచిగా ఉంటా విషం నింపుతూ ఉంటారు. చాలా సాఫ్ట్గా మాట్లాడతా ఎవరికైనా ఎందుకుంటాయి చెప్పండి అభిమానాలు. ఈ రోజుల్లో రక్త సంబంధికులకే ప్రేమలు అనేవి ఉంటల్లా, వాళ్ళే ఎప్పుడు నాశనం అయిపోతామా అని చెప్పేసేసి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది బయట వాళ్ళకి ఎందుకు మీ మీద అభిమానం ఉంటుంది, ఫ్రెండ్స్కి ఎందుకు ఉంటుంది, ఎవరికైనా ఎందుకు ఉంటుంది, ఎవ్వరికీ ఉండదు. కాబట్టి వాళ్ళు చెప్పేటటువంటి మాటలు ఏదన్నా చెప్తే వినండి, కానీ అందులో మీరు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకొని మిగిలినది పనికిరానిది వదిలేసేయండి. అలా కాకుండా మీ నిర్ణయం కన్నా వాళ్ళు చెప్పిందే కరెక్టు అంటే గోడకు సున్నం వేసినట్లుగా చెప్తా ఉంటారు మాటలు. అలాంటి వాటికి మీరు పడిపోవద్దు. మీరు పడిపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఇంకా మీకు తెలియకపోతే మీ ఇంట్లో వాళ్ళ సలహాలు అడగండి. ఇంట్లో మీ భార్యనో, మీ పేరెంట్స్నో, లేదా ఆడవాళ్ళైతే మీ భర్తను, అట్లా పెద్దవాళ్ళని, అత్తామామల్ని, తల్లిదండ్రులని, ఇలాంటి వాళ్ళని మీరు సలహా అడగటం వలన మీకు మంచిగా సలహా ఇస్తారు. ఆ సలహాతోటి జీవితంలో మీరు మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ బయట వాళ్ళని ఎవరినైనా సరే బయటనే వదిలిపెట్టేసి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే అది మీ భవిష్యత్తుకు చాలా మంచిది. జీవితంలో మీరు అనుకున్నటువంటి స్థాయికి చేరతారు. అలాగే వీళ్ళు చాలా బిజీగా ఉంటారు. ఆ బిజీ వల్ల ఏంటంటే వీళ్ళు సరిగ్గా తినకపోవటము, సరిగ్గా నిద్రపోకపోవటము, ఇలాంటివి అంటే వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళు శ్రద్ధ పెట్టరు. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి పనులు ఉంటానే ఉండి ఆ పనుల గురించి ఆలోచిస్తూ ఉంటా అట్లా ఆ లోకంలో ఉంటా ఉంటారు. అసలు ఏం తింటున్నామా, మంచినీళ్ళు అయినా తాగుతున్నామా లేదా, ప్రశాంతంగా కాసేపన్నా ఉంటున్నామా లేదా అనేవి ఇలాంటివి అసలు పట్టించుకోరు. కాబట్టి మీరు ఎన్ని పనులైనా సరే పనులు జీవితాంతం ఉంటానే ఉంటాయి. బ్రతికున్న నాళ్ళు కూడా ప్రతిరోజు కూడా ప్రతి ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది.
కాబట్టి ఎన్ని పనులున్నా సరే ఆ పనులు నిదానంగా చేసుకోవచ్చు, తొందర ఏమీ లేదు, పని ఎక్కడికి పోదు. నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటే మీరు జీవితంలో ఇంకా ముందు ముందు చేయాల్సినటువంటి పనులు చాలా ఉంటాయి. మీ పిల్లలకి ఎన్నో చేయాల్సి వచ్చింది. అలా కాకుండా మీరు ఇప్పుడే ఉన్న ఓపికని మొత్తాన్ని ఇప్పుడే పెట్టుకొని ఇప్పుడే చేసేసేయాలి, ఇప్పుడే సాధించేసేయాలి అని అనుకుంటే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది, ఆరోగ్యం పాడైపోయిద్ది. అలా కాకుండా ప్రశాంతంగా తినండి. తిన్న 10 నిమిషాలైనా సరే ప్రశాంతంగా కూర్చొని తింటము, కాస్త మధ్య మధ్యలో మంచినీళ్ళు తాగటము, అలాగే కాస్త ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోండి. మైండ్ నిండా, కంటి నిండా అనే కన్నా మైండ్ నిండా నిద్రపోవాలి. ఎందుకంటే చాలామంది కళ్ళు మూసుకుంటారు కానీ నిద్రపోరు, మైండ్ రిలాక్స్ అవ్వదు. మీకు అలా మైండ్ రిలాక్స్ అయినప్పుడు ఏంటంటే మంచిగా ఎనర్జీ అనేది వచ్చి మీకు ఇంకా మంచి మంచి ఆలోచనలు వచ్చి జీవితంలో మీరు మంచిగా ఎదగటానికి చక్కగా ఉపయోగపడిద్ది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల మీరు కొంతైనా శ్రద్ధ కేటాయించండి. ప్రతి రోజులో కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. చక్కగా ధ్యానం చేసుకోండి. ప్రశాంతంగా 10 నిమిషాలైనా కూర్చొని శ్వాసను గమనిస్తా శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. అట్లా చేసుకోవటం వలన జీవితంలో మీరు ఇంకా యాక్టివ్గా ఉండి మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ప్రేమించుకునే వాళ్ళు మధ్య గొడవలు అట్లాంటివి ఉండి ఏంటంటే కొంచెం దూరంగా ఉంటా ఉంటారు. అంటే ఫోనుల్లో మాట్లాడుకోకుండా ఉండటము, పట్టించుకోకుండా ఉండటం, ఇలాంటివి వాటి వల్ల భార్యాభర్తల మధ్య కూడా కొన్ని అనుకోని గొడవల వల్ల ఇంట్లో ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. దాని గురించి మీరు కంగారు పడద్దు. ఎందుకంటే మీరు నిజము, మీరు నమ్మకము, మీ మంచితనం ఏంటో వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోరు. కాబట్టి కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకోకుండా మీకు కోపం వచ్చేసి వాళ్ళ మీద అరవటము, ఫైర్ అయిపోవటము, తర్వాత మీరు కూడా బాధపడటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు అలాంటి ఆ పని మాత్రం చెయ్యొద్దు. ఏదైనా సరే కొంచెం నిదానంగా ఆలోచించి కోపం వచ్చినా చేసినా కంట్రోల్ చేసుకోండి. కంట్రోల్ చేసుకొని వాళ్ళతో మీరు ప్రేమగా మాట్లాడటం వలన మీకింత బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉండదు. చక్కగా వాళ్ళతో ఒకవేళ వాళ్ళు మాట్లాడకపోయినా చేసినా, అలిగినా చేసినా, బుజ్జగించైనా సరే మీ దగ్గరకు తీసుకొచ్చుకొని ప్రేమతో వాళ్ళతో ఉండండి. ఉంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం ధైర్యం కూడా తక్కువ అని చెప్పుకోవాలి. కాబట్టి మనకి అదే అంటారు, ఎన్ని లక్ష్ములు ఉన్నా సరే అష్టలక్ష్ములు ఎంతమంది ఉన్నా ధైర్యలక్ష్మి అనేది పోకూడదు. ఆ ధైర్యలక్ష్మి పోతే ఏంటంటే మనం జీవితంలో అన్నీ కోల్పోయినట్లే. వీళ్ళు ధైర్యంగా కనిపిస్తారు, పైకి పైకి ధైర్యంగా కనిపించినా అలాగే సలహాలు కూడా అందరికీ ఇస్తారు. మీరు ధైర్యంగా ఉండాలి, మీరు అలా భయపడిపోకూడదు అది ఇది అని చెప్పేసి సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ప్రతి విషయానికి కూడా మనసులో భయపడిపోతూ ఉంటారు. అలా భయపడటం వల్ల ఏంటంటే పక్కన వాళ్ళకు వీళ్ళు దొరికినట్లు అనమాట.
వీళ్ళని తొక్కేయటానికి, వీళ్ళు ఇబ్బంది పడిపోవటానికి అలాగ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ ధైర్యంగా ఉండండి. ఏది వచ్చినా కూడా ఏమీ కాదు, మీకు దైవశక్తి తోడుగా ఉంది. మీరు ఎవరో ఏంటంటే జనం ఏంటంటే భయపెడతా ఉంటారు. మనం భయపడుతుంటే వాళ్ళు భయపెడతారు. కాబట్టి ఎవరినైనా సరే ఎంతవరకు అంతవరకే అన్నట్లుగా వాళ్ళతో గొడవలు వద్దు, వాళ్ళతో ఎక్కువగా కూడా మాట్లాడొద్దు. ఎక్కువగా మాట్లాడటం వల్ల ఏంటంటే అలుసు చులకన అయిపోతాం అనమాట. మాట్లాడే మాటకి విలువైనటువంటి మాటకు కూడా విలువ లేకుండా పోతుంది. కాబట్టి అవసరమైనంత వరకు మాట్లాడి మీ పని మీరు చూసుకొని పక్కకి వెళ్ళిపోతూ ఉండండి. అంతేకాని అడిగిన దానికి అడగని దానికి అన్నిటికీ సలహాలు ఇస్తూ ఉన్నారంటే మీరేంటంటే మీ విలువ అనేది చేతులారా మీరే తగ్గించుకున్నటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి అట్లా ఎప్పుడూ కూడా పిలవని పేరంటానికి వెళ్ళటము, అడగని వాళ్ళకి సలహాలు ఇవ్వటము ఇలాంటివి చేయొద్దు. మిమ్మల్ని మీరు ఒక రేంజ్లో ఉంచుకోవాలి కానీ ఎక్కడా కూడా తగ్గించుకోకూడదు. అలాగే ఏ విషయానికి కూడా భయపడద్దు. ఏం కాదు, అసలు ఏమీ జరగదు. మీరు భయపడటమే కానీ వామ్మో ఏదో అయిపోయిద్ది అని చెప్పేసి మీరు అనుకోవాల్సినటువంటి అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఏవి ఉండవు. ఏ సమస్యకైనా పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని మనం సులువుగా నిదానంగా చూసుకొని ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి. అది మీరు చేయాల్సింది. అలాగే కొంచెం మీలో బద్ధకం ఉంటుంది. ఆ బద్ధకాన్ని కూడా అవాయిడ్ చేస్తే మీరు జీవితంలో ఇంకా మంచిగా సక్సెస్లోకి రాగలుగుతారు. అంటే చేద్దాంలే చూద్దాంలే అని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు చేయటం వలన మీకు ఒకసారి ఒత్తిడి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. అలాగే మీరు వచ్చేసి వస్తువుల కొనుగోలు అంటే మంచిగా ఏదన్నా బండి కొనటం కానీ, కారు కొనటం కానీ, లేదా ఏదన్నా బంగారం కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా మీకు ఉన్నాయి చక్కగా. అంటే మీరు చేసేటటువంటి బిజినెస్లో కానీ అది చిన్న పనైనా పెద్ద పనైనా దేంట్లోనైనా సరే మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే శాలరీస్ పెరగటము, వస్తాయి అనుకున్న కాడ ఇంకాస్త రూపాయి ఎక్కువ రావటము, ఇలాంటివి కూడా మీకు చక్కగా డబ్బు పరంగా కూడా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది మీకు ఇప్పటి నుంచి బాగా ఉంది. అలాగే మీరేంటంటే ఇట్లా సంపాదించుకొని సంతోషంగా అంటే మీ కష్టం ఉంటుంది వెనకమాల, కానీ జనానికి ఏంటంటే అది అర్థం కాదు. అర్థమైన ఎవరు చూస్తారు? ఇప్పుడు భర్త కష్టపడుతుంటే భార్య అనుకునిద్ది, భార్య కష్టపడుతుంటే భర్త అనుకుంటాడు, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ జనానికి ఏమనిపించిద్ది? అబ్బో బ్రహ్మాండంగా ఉంటున్నారని చెప్పేసేసి జనం ఉందే ఏడవటానికి అన్నట్లుగా చేస్తారనమాట. ఆ ఏడుపుల వల్ల ఏంటంటే మీరు నిరుత్సాహపడిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా నిరుత్సాహపడిపోవద్దు. ఆ ఏడుపుల వల్ల కానీ మీకేంటంటే కొంచెం నరదిష్టి అనేది కూడా తగులుతూ ఉంటుంది. ఎందుకంటే ఎయ్యంగా ఎయ్యంగా ఒక రాయన్న తగిలిద్ది అని చెప్పేసేసి ఏంటంటే ఇళ్ళ ఎదురు ఇంటికి ఎదురుగా ఉన్న వాళ్ళు, అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు ఎప్పుడూ కూడా అమ్మో తెగ సంపాదించుకుంటున్నారు, అసలు అవి కొన్నారు ఇవి కొన్నారు అది ఇది అని చెప్పేసేసి 1కి 10 క్రియేట్ చేసుకొని చెప్పుకుంటూ ఉంటారు. దానివల్ల ఇంటి మీద మీ మీద ఎప్పుడు కూడా దిష్టి ఉంటా ఉంటుంది. అలాంటి దిష్టి కూడా మీకు పోవాలి. ఆ దిష్టి పోవటం వల్ల కూడా మీకు చాలా వరకు కూడా సమస్యలు 90% వరకు క్లియర్ అయిపోతాయి. ఆ దిష్టి కోసం ఏం చెయ్యాలి అని అంటే మీరు వచ్చేసి మీకు నమ్మిన దైవం ఎవరైనా సరే, కొంతమంది సాయిబాబాని నమ్ముకుంటారు, కొంతమంది లక్ష్మీదేవిని నమ్ముకుంటారు, కొంతమంది శివుడిని నమ్ముకుంటారు. అట్లా మీకు ఎవరు నమ్మకంగా అనిపిస్తే ఆ ఇష్టదైవాన్ని మీరు ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. ఏంటంటే కొంతమంది అంటే ఎక్కువగా దేవుణ్ణి నమ్ముకుంటారు ఈ రాశి వాళ్ళు. కొంతమంది ఏంటంటే వాళ్ళు పడేటటువంటి బాధల వల్ల కానీ ఏదైనా కానీ కొంచెం పట్టించుకోరు అనమాట దేవుణ్ణి. అలా ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం వెనకేయకూడదు. ఆ దేవుణ్ణి వెనకేయకుండా చక్కగా దేవుడికి దీపారాధన చేసుకోవటము, అలా చక్కగా మనకేంటంటే ఏదన్నా కుదిరినప్పుడు దగ్గరలో గుడికి వెళ్ళి రావటము, ఏదన్నా అంటే ఏదన్నా చక్కగా వేరే ఊర్లు దేవుడికి సంబంధించి అట్లా వెళ్ళి రావటం, ఇలాంటివి చేయటం వలన మీకు చాలా వరకు కూడా ఆ దిష్టుల నుంచి దోషాల నుంచి బయటపడి ఆ దైవశక్తి మీకు ఎక్కువగా తోడుగా ఉంటుంది. అప్పుడు మీకేంటంటే ఈ అడ్డంకులు అపనిందలు ఇలాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు దేవుడికి ఇంట్లో దీపం వెలిగించి ఇంట్లో ఎప్పుడూ కూడా దీపారాధన చేసుకుంటూ ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండండి. లక్ష్మీదేవికి కూడా ఎక్కువగా పూజ చేయండి. మీకు డబ్బు పరంగా ఆర్థికంగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ అని బంధువులని ఎవరిని నమ్మి ప్రతి పర్సనల్ విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకోవద్దు. అలా షేర్ చేసుకోవటం వలన వినేటప్పుడు మంచిగా విన్నా రేపు ఏదో ఒక టైంలో అవి మిమ్మల్ని పెట్టుకొని తక్కువగా మాట్లాడటం, బెదిరించటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏ విషయాలైనా సరే ఎవరికి చెప్పొద్దు, బయట వాళ్ళతో అస్సలే చెప్పొద్దు, ఫ్రెండ్స్ అయినా సరే చెప్పొద్దు. మీకు ఎంత చెప్పుకోవాలనిపిస్తే మీ ఇంట్లో మీ భార్యకి ఫోన్ చేసుకొని చెప్పుకోండి, లేదా మీ తల్లిదండ్రులకు ఫోన్ చేసుకొని చెప్పుకోండి. అంతేకాని ఇక ఎవరైనా సరే బయట వాళ్ళే, తోడబుట్టిన వాళ్ళైనా సరే ఉన్నంతసేపు విన్నంతసేపు మీకు ఏ మాట లేనంతవరకు మంచిగానే ఉంటారు. కానీ ఒక రూపాయి కాడ తేడా వచ్చినా లేదన్నా ఇంకేదన్నా దేనికాడన్నా తేడా వచ్చినా వాళ్లే దెప్పుతారు. కాబట్టి ఎవ్వరికి కూడా చెప్పుకోవద్దు. ఎంతవరకు చెప్పుకోవాలో అంతవరకే మాట్లాడి పక్కన పెట్టేసేయండి. చెప్పుకోవాలనిపిస్తే మీ అనే మనుషులకి మీ భార్యతో ప్రేమగా ఉండండి, కుటుంబంతో గడపండి, మీ భర్తతో ప్రేమగా ఉండండి, మీ పిల్లల్ని చక్కగా అంటే మీకు విద్యార్థులకు కూడా ఈ రాశి పరంగా బాగా ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. గవర్నమెంట్ జాబులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఈ రాశి వాళ్ళకి బాగా ఉంది. కొంతమందికి వివాహాలు లేట్ అయ్యి ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా అస్సలు మీరు బాధపడాల్సినటువంటి పని లేదు. మీకు చక్కగా వివాహం అయ్యేటటువంటి యోగం అనేది ఉంది. కొంతమందికి సంతానం కొంచెం లేటుగా అవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ మీరు కంగారు పడొద్దు, చక్కగా మీకు సంతానం కూడా కలుగుతుంది. మీరు దేని గురించి కూడా అంటే ఎక్కువగా భయపడతా ఉంటారు. అలాగ భయపడటం వల్ల ఏంటంటే మీకు సమస్య అనేది పెరిగిద్ది కానీ తగ్గదు. కాబట్టి ధైర్యంగా ఉండండి. చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తా మీరు కూడా సంతోషంగా ఉండండి. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. అర్థమైంది కదా కుంభరాశి వాళ్ళకి ఈ వీడియో ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమంది కుంభరాశి వాళ్ళకు కూడా రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశము, చేయాల్సిన పనులేంటో చేయకూడని పనులేంటో వాళ్ళకి అర్థం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన కుంభరాశి వాళ్ళు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మనం ఏంటంటే ఇలాంటివి చేయటం వలన మనకి దైవం ఏంటంటే ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేసిద్ది. ప్రత్యేకంగా ఒక రూపాయి ఇస్తేనే మనం సహాయం చేసినట్లు కాదు, మనం చేసేటటువంటి చిన్న చిన్న సహాయాల వల్ల మనము పెద్ద పెద్ద సహాయాలు పొందటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి, వీడియోకి లైక్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.